మంత్రి Gottipati Ravikumar కృష్ణా జిల్లా గన్నవరం ఎయిర్పోర్ట్లో విద్యుత్ సబ్ స్టేషన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎయిర్పోర్ట్ చుట్టుపక్కల రైతాంగానికి లో వోల్టేజ్ సమస్యలు ఉండకూడదని ఈ సబ్ స్టేషన్ ఏర్పాటు చేశామని తెలిపారు. దేశ చరిత్రలో తొలిసారిగా విద్యుత్ ఛార్జీలు పదమూడు పైసలు తగ్గించినట్టుగా చెప్పారు. ఈ కార్యక్రమంలో M L A Yarlagadda Venkatrao, Chief Secretary Vijayanand తదితరులు పాల్గొన్నారు.
రెడ్డి గారు.
ఆహా, అది రాకపోతే అది చేసింది నా వీడియోనే కొట్టుండా.
వీడియో ఒక్క నిమిషం.
అంతర్జలం భూతేషు గుహాయాం విష్ణుమూర్తిః తం విఘ్నస్తం వషట్కారస్తమింద్రస్తం రుద్రస్తం విష్ణుస్తం బ్రహ్మత్వం ప్రజాపతి స్వందదా పాపో జ్యోతిరసమృతం బ్రహ్మ భూర్భువస్వరం ఈశానః సర్వబీజానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివో. నమస్తే రుద్రమన్యవ.
Sir sir sir.
ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతం ఉన్న రైతాంగానికి, అదేవిధంగా ఎయిర్పోర్ట్కి ఏ విధమైన లో వోల్టేజ్ సమస్య ఉండకూడదనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు చాలా పెద్ద ఎత్తున సబ్స్టేషన్స్, లైన్స్ నిర్మాణం దశగా పనిచేస్తుంది ఈ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా ప్రజల మీద భారం పడకూడదనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని కూడా చేపిస్తున్నాం. ఈ కార్యక్రమంలో ఎందుకు చేస్తున్నాం అంటే ముఖ్యంగా లైన్ లాసెస్ ఎక్కువ ఉండకూడదనే ఉద్దేశంతో లైన్ లాసెస్ పదహారు పద్దెనిమిది పర్సెంట్ ఉండేదాన్ని దాదాపు లెవెన్ పర్సెంట్ లోపలికి తీసుకొచ్చాం. రాబోయే రోజులు ఇంకా తగ్గించాలి. ఇంకా తగ్గించాలంటే substations, lines thirty three by eleven కేవీలు, వన్ థర్టీలు, టూ టూ ట్వంటీలు, ఫోర్ హండ్రెడ్ కేవీలు సబ్స్టేషన్స్. ఎందుకంటే జనం, ప్రజలు, అదేవిధంగా విద్యుత్ వినియోగం రోజు రోజుకు పెరుగుతూ ఉంది. ఒక పక్కన వ్యాపార సంస్థలు వస్తున్నాయి, ఒక పక్కన ఎయిర్పోర్ట్స్ కొత్తగా నిర్మాణం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వ్యవసాయ రంగానికి పెద్దపీట వేస్తున్నాం. దాంట్లో భాగంగా చాలా మంది చాలా పెద్ద ఎత్తున వ్యవసాయ కనెక్షన్స్ బోర్డులు దాదాపు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటికి డెబ్బై ఐదు వేల పైన వ్యవసాయ కనెక్షన్స్ ఇచ్చాము. ఇట్లాంటి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం కనుక ఈ సబ్స్టేషన్ వెరీ ఇంపార్టెంట్ కాబట్టి అది ఇవాళ చేస్తా ఉన్నాం. అదే కాకుండా పద్దెనిమిది నెలల కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా ట్రూ అప్ ఛార్జెస్ని గత ప్రభుత్వం ప్రజల మీద విద్యుత్ విపరీతంగా బయట నుంచి కొనుగోలు చేయటం వల్ల ప్రజల మీద భారం పడి దాదాపు తొమ్మిది నుంచి పది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచాల్సి వచ్చింది. ముఖ్యమంత్రి గారు మొదటి రోజే చెప్పిన ప్రోగ్రాం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో మన ఐదు సంవత్సరాల్లో రూపాయి కూడా కరెంటు ఛార్జీల రూపంలో ప్రజల మీద భారం పడకూడదు, వీలైనంత వరకు మనం తగ్గించుకుంటూ రావాలి, ఆ దశగా పనిచేయమని చెప్పారు. ఫస్ట్ టైం దేశ చరిత్రలో, మన రాష్ట్ర చరిత్రలో టూ డౌన్ చేసాం, పదమూడు పైసలు డౌన్ చేసి ఇవాళ తగ్గించి చూపించాం. రాబోయే రోజుల్లో ట్రూ అప్ ఛార్జ్ అనేది ఉండకూడదు అనేది ఈ ప్రభుత్వ లక్ష్యంగా ఆ దశగా పనిచేస్తున్నాం. దాంట్లో భాగంగా ఇళ్ళ మీద సోలార్, రూఫ్ టాప్ సోలార్ పెట్టుకోమని చెప్పాము. ఎమ్మెల్యే గారిని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మన గన్నవరం కాన్స్టిట్యున్సీలో పదివేల మందికి మనం రూఫ్ టాప్ పెట్టే దశగా పనిచేయాలని కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే కేంద్రం సబ్సిడీ ఇచ్చింది, దాదాపు డెబ్బై ఎనిమిది వేల రూపాయలు పైన ఇస్తా ఉన్నారు. అట్లానే మనం అదనంగా బీసీలు సంబంధించి డెబ్బై ఎనిమిది వేలు కాకుండా ఇంకొక ఇరవై వేలు అదనంగా ఇస్తా ఉన్నాము. అది కాకుండా ఎస్సీ ఎస్టీలకి వంద శాతం మనమే చేసేటట్టు ఆ ప్రణాళిక సిద్ధం చేసాము. టెండర్లు కూడా అయిపోయి తొందరలోనే పనిచేస్తాము. అదేవిధంగా రైతులకి వ్యవసాయానికి తొమ్మిది గంటలు డే టైం పవర్ ఇవ్వాలి. రైతుల పూట వెళ్ళి పొలాల్లో పనిచేసుకునే విధానం కాకుండా పగలపూట తొమ్మిది గంటలు ఇవ్వాలనే ఉద్దేశంతో మనకు సోలార్ పిఎం సూర్య గారు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిసి ఆ కార్యక్రమం పనిచేస్తా ఉన్నాం. అది కూడా టెండర్లు అయిపోయింది. ఈ సమ్మర్లో స్టార్ట్ చేసి వ్యవసాయ పనులన్నీ అయిపోయిన తర్వాత స్టార్ట్ చేసి పనిచేస్తాం. ఇట్లాంటి అన్ని కార్యక్రమాలు ఈ ప్రభుత్వం చేపడుతుంది. రాబోయే రోజుల్లో విద్యుత్ సంబంధించిన డిపార్ట్మెంట్కి సంబంధించి ఇంకెన్నో సంస్కరణలు తీసుకొచ్చి ఇంకా పెద్ద ఎత్తున ప్రజలకి నాణ్యమైన విద్యుత్తు ఎక్కడ కూడా లో వోల్టేజ్ సమస్య లేకుండా చేయాలనేదే ఈ ప్రభుత్వ ఉద్దేశంగా పనిచేస్తాం. ఓకే.